మరికొద్ది రోజుల్లో మీనరాశి వారి జీవితంలో కొత్త వ్యక్తి ప్రవేశం జరగబోయేది ఇదే మార్చి నెల రెండో వారంలో ఊహించని అద్భుత మార్పులు. మరికొద్ది రోజుల్లోనే మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశంతో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, 100% జరగబోయే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆత్మవిశ్వాసంతో కోరికలు ఫలిస్తాయి. మీకు అప్పగించిన పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది. అధికారుల నుండి మీకు సాయం అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉంటే మేలు. కీలకమైన విషయాల్లో అప్రమత్తత చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ఏ పని ప్రారంభించినా సులువుగా పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. జన్మస్థ చంద్రబలం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఇష్టదైవ ప్రార్థన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతూ ఉంది. మీరు కోరిన జీవితం మీకైతే ఈ సమయంలో లభించబోతూ ఉంది. మీరు మట్టి పట్టుకున్న బంగారం వల్లే మారబోతూ ఉంది.
పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశిని రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, చలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశికి సంబంధించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే మీనరాశి వారికి శారీరక అనారోగ్యము కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో వీరు చాలా మానసికంగా ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా వీరు చాలా దృఢంగా ఉన్నప్పటికీ కూడా పనులు చేయడంలో వీరు కంగారు పడిపోతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన, అతివేగంగా చేయడం వలన వీరు అలసిపోతూ ఉంటారు కూడా. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి 2025 ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరంగా కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారి ఆర్థిక రాశి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు చాలా అద్భుతమైన విజయాన్ని తెస్తుంది. మీ వ్యాపారం కూడా మీకు చాలా ఉత్పాదకతను తెస్తుంది. మీరు అపారమైన లాభాలు ఆర్జించగలుగుతారు. ఈ సంవత్సరం మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తారని గ్రహ కదలికలు మీకు హామీ ఇస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో మీరు చాలా లాభదాయకమైన ఒప్పందాలు చేసుకోగలుగుతారు. మీ ఆదాయం పెరుగుతుంది మరియు మీ ఖర్చులు కూడా తగ్గుతాయని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంచనాల ప్రకారం 2025 సంవత్సరం ప్రారంభం ఆర్థిక దృక్కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు కూడా సంపాదిస్తారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే డబ్బైనా సరే సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి మీకు కూడా చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనడానికి కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది మరియు అవకాశాన్ని కూడా అందిస్తుంది. 2025 సంవత్సరంలో మీరు మీ యొక్క జీవితంలో సానుకూలమైన మార్పును కూడా అనుభవించవచ్చు. మీరు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మీకు సహాయక పరిస్థితులు అనేవి ఉంటాయి. ఏదైనా సరే రకమైన భాగస్వామ్యం కూడా మీకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. మీ కార్యాలయంలో మార్పులు అనేవి త్వరగా జరుగుతాయి. ఇది మీ భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడి పైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. విధి యొక్క దయగల ఆశీర్వాదాల కారణంగా మీ యొక్క ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి కూడా. ఫలితంగా మీ భవిష్యత్తును మెరుగుపరచడానికి మీరు ఎక్కువ ఆదా చేయవచ్చు. మీ నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందే అదృష్టవంతులవుతారు. ఎవరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వవద్దు. ఈ కాలంలో గణనీయమైన డబ్బు సంపాదించడానికి మీకు చాలా అవసరమైనటువంటి అన్ని సహాయాలు కూడా మీకు లభిస్తాయి. మీ ఈ కాలం చాలా శుభప్రదమైనది. మీరు అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలు పొందుతారు. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఒక రకమైన వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఆయన అపారమైనటువంటి ప్రయోజనాలు అందిస్తుంది. ఫలితంగా మీరు కొన్ని ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను ముగించి మంచి ఆదాయం మరియు ఆనందాన్ని కూడా పొందుతారు. ఈ సంవత్సరం మీకు చాలా అదృష్టమైనటువంటి సంవత్సరంగా ఆశీర్వదిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాల్లో మీరు వేసే ప్రతి అడుగుకు కూడా మద్దతును అందిస్తుంది. మీ ఖర్చులు బడ్జెట్ చేసుకోవడం మరియు మీ డబ్బు విషయాల్లో ముందస్తు చర్యలు తీసుకోవడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించబడుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం సంబంధించినటువంటి జ్యోతిష్య అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీనరాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం గొప్ప సంవత్సరంగా ఉంటుంది. ఆరోగ్య ప్రయాణాల్లో మీకు ఎటువంటి అడ్డంకులు కూడా ఎదురుకావు మరియు చాలాసార్లు మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా మరియు చక్కగా ఉంచుకోగలుగుతారు. ఈ సంవత్సరం మీకు విధి మీ యొక్క జీవితాన్ని సమృద్ధిగా, ఆరోగ్యం మరియు సంపదతో ఆశీర్వదిస్తుందని తెలుస్తుంది. మీరు మీ యొక్క మానసిక మరియు శారీరక ఆరోగ్యంతో చాలా సంతోషంగా ఉంటారు. 2025 సంవత్సరంలో మీరు ఎటువంటి ఆరోగ్యం గురించి కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. అంతేకాకుండా మీరు మీ యొక్క పాత వ్యాధుల నుండి కూడా నయమవుతారు. ఈ సంవత్సరం మీరు ఫిట్నెస్ ఫ్రీగా మారుతారని తెలుస్తుంది. మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఫిట్నెస్ క్లబ్, జిమ్, ధ్యానం, యోగా మొదలైన వాటిలో చేరవచ్చని చెప్పడం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది దీర్ఘకాలంలో మీ యొక్క ఆరోగ్యానికి ప్రయోజనం కూడా చేకూరుస్తుంది. మీరు మీ యొక్క రోగ నిరోధక శక్తిని కూడా పెంచుకోవచ్చు. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు బలమైన మానసిక ఆరోగ్యాన్ని అనుభవిస్తారు. మీరు మీ దారిలో వచ్చే ఏవైనా సరే అడ్డంకులను ఎదుర్కోగలుగుతారు. దేవుని యొక్క దయగల దీవెనలు మీ యొక్క పాత వ్యాధులు, ఇబ్బందులు మరియు చింతలు అధిగమించడంలో మీకు సహాయం చేస్తాయి. తద్వారా మీరు చాలా సంతోషంగా మరియు ఆరోగ్యకరమైన స్థితిలో కూడా ఉంటారు. అదనంగా మీరు మీ యొక్క కుటుంబంలో సభ్యుల ఆరోగ్యంతో సంతృప్తి చెందుతారు. సంవత్సర ప్రారంభంలో మీరు పూర్తిగా శక్తివంతులుగా ఉంటారు. దగ్గు, జలుబు లేదా మైగ్రేన్ వంటి కాలానుగుణ ఆరోగ్య సమస్యలు మీకు కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. కానీ దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం అయితే అసలు కనిపించడం లేదు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. మీనరాశి విద్యార్థుల గురించి కూడా తెలుసుకుందాము. మీనరాశి విద్యార్థులు తమ యొక్క విద్యా లక్ష్యాలను సాధించడానికి ఈ సంవత్సరం కొంచెం కష్టపడాల్సి రావచ్చు. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు మంచి సంవత్సరంగా నిరూపించబడుతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయవంతమైన ఫలితాలు పొందుతారు. మీరు మీ యొక్క ఉద్యోగాన్ని మార్చుకోవాలి అని అనుకున్నట్లయితే, లేదా మీ యొక్క ఉద్యోగ ప్రొఫెషన్లో ఏదైనా సరే మార్పు కోరుకుంటూ ఉన్నట్లయితే కనుక మీ కెరియర్ను పునః రూపకల్పన చేసుకోవడానికి ఇది సరైన సమయంగా చూడవచ్చు. చూసారు కదా, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.